ప్రేమ కేవలం రెండు అక్షరాలు మాత్రమే కాదు, రెండు మనసులు నిజంగా కలిస్తే దేశాలు, భాషలు, సాంప్రదాయాలు కాదు, ఖండాంతరాలే అడ్డు కాలేవని నిరూపించిన ఓ ప్రేమ కథ మీకోసం. ఫ్రాన్స్ అబ్బాయి, ఖమ్మం జిల్లాకు చెందిన అమ్మాయి పెద్దలను ఒప్పించి తెలుగుతనం ఉట్టిపడే విధంగా ఖమ్మంలో పెళ్లి చేసుకున్న ఈ జంట కథ మీకోసం. ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం మహమ్మదాపురం గ్రామానికి చెందిన యువతి ఫ్రాన్స్ దేశానికి చెందిన యువకుడితో వివాహం చేసుకుని అంతర్జాతీయ ప్రేమ పెళ్లికి ఖమ్మం వేదికైంది. దేశాలు, భాషలు, సాంప్రదాయాలు వేరువేరు అయినప్పటికీ ప్రేమ ముందు అవన్నీ చిన్నవేనని ఈ జంట నిరూపించింది. మహమ్మదాపురం గ్రామానికి చెందిన జింకన వెంకన్న, ఎల్లమ్మ దంపతుల పెద్ద కుమార్తె జింకన ప్రశాంతి. ఆమె పాఠశాల విద్యను ఖమ్మం జిల్లాలోని గురుకులంలో పూర్తి చేసి ఖమ్మంలోని ఓ ఇంజనీరింగ్ కాలేజీలో బీటెక్ కంప్లీట్ చేశారు. అనంతరం ఉన్నత చదువుల కోసం ఎంఎస్ చేయడానికి ఫ్రాన్స్ దేశానికి వెళ్లారు. చదువు పూర్తయ్యాక అక్కడే ఉద్యోగంలో చేరారు. ఈ క్రమంలోనే అదే కంపెనీలో పనిచేస్తున్న ఫ్రాన్స్ దేశానికి చెందిన నాథన్ కృష్ణ జూబోర్డ్తో పరిచయం ఏర్పడింది. మొదట స్నేహంగా మొదలైన ఈ పరిచయం కాలక్రమేణా ప్రేమగా మారింది. రెండు దేశాల సంస్కృతులు, సాంప్రదాయాలు వేరువేరు అయినప్పటికీ ఒకరినొకరు అర్థం చేసుకుని వివాహానికి నిర్ణయించుకున్నారు. వివాహాన్ని భారతదేశంలోనే భారతీయ సాంప్రదాయాలతోనే జరుపుకోవాలనే వరుడు కోరిక మేరకు ఇరు కుటుంబాల పెద్దలను ఒప్పించారు. అనంతరం ఖమ్మం నగరంలోని గట్టయ్య సెంటర్లోని GMR కళ్యాణ మండపంలో సోమవారం హిందూ క్రైస్తవ సాంప్రదాయాల మేళవింపులతో ఘనంగా వివాహం జరిగింది. ఫ్రాన్స్ నుంచి వచ్చిన వరుడు కుటుంబ సభ్యులు భారతీయ వస్త్రధారణలో పాల్గొని వివాహ వేడుకల్లో సందడి చేశారు. తెలంగాణ జానపద డీజే పాటలకు స్థానికులతో కలిసి విదేశీ అతిథులు స్టెప్పులు వేయడంతో పెళ్లి వాతావరణం ఉత్సాహంగా మారింది. వివాహం ఆద్యంతం హాజరైన వారందరినీ ఆకట్టుకుంది. ఈ సందర్భంగా వధువు ప్రశాంతి మాట్లాడుతూ నాదన్ వ్యక్తిత్వం, ఆలోచనలు తనకు ఎంతో నచ్చాయని, అందుకే అతన్ని జీవిత భాగస్వామిగా ఎంచుకున్నానని తెలిపారు. ప్రేమకు సరిహద్దులు ఉండవని, మనసులు కలిస్తే ఖండాంతరాలు కూడా అడ్డు కాలేవని నిరూపించిన ఈ వివాహం ఖమ్మంలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.